జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కొత్త ఉత్పత్తుల ద్వారా ఈ పోటీ ప్రపంచంలో సిరిసిల్లకు, ఈ సిరిసిల్ల పరిశ్రమ చక్కటి పేరు తీసుకురావడం కోసం మీరు ముందుకు రండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ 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 వెన్నంటి మీ వెన్ను తట్టి ప్రోత్సహిస్తుందన్న మాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఎందుకంటే మనం కొన్ని కొన్ని సిరిసిల్లకు పెట్టింది పేరు చేనేత రంగానికి, అందులో ఏమాత్రం అనుమానం లేదు. కానీ పోటీ ప్రపంచంతో పాత పద్ధతిలో ఉన్నటువంటి వాటిని కొనసాగిస్తూనే, అది కూడా అవసరమే, కాటన్ పాలిస్టర్ రంగంలో కూడా అవసరమే. కానీ మారుతున్నటువంటి పోటీ ప్రపంచంలో ఏవి అవసరాలు, ఈరోజు ఇంతకుముందు మహేంద్ర ఒక మాట అన్నాడు, మనకు ఈ మానవాళి పుట్టినప్పటి నుండి తినడానికి భోజనము, మనకు వేసుకోవడానికి బట్ట అనేది అవసరం అనేది పుట్టినటువంటి సందర్భంగా రెండు వర్గాలు రెండు గళ్ళాలు చూసుకొని ముందుకు పోయి ఇద్దరు వర్గాలు ఇద్దరు వర్గాలు కూడా ఉన్నారు. అంటే అలాంటి సందర్భంలో మారుతున్న కాలానికి అనుగుణంగా మారుతున్న పోటీ ప్రపంచంలో మనం కూడా రాటు తేలే విధంగా కొత్త కొత్త అంశాలను, ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకొని మీరు ఈ యంత్రాలతోటి మీరు ఇంకా మరిన్ని చక్కటి కార్యక్రమాలు నిర్వహించుకొని మీ కుటుంబాలను లబ్ధి చేరే విధంగా, అభివృద్ధి పథంలో సాగే విధంగా కార్యక్రమం తీసుకొని ముందుకు పోవాలని చెప్పని, దానికి మా వంతు సహకారం తప్పనిసరిగా ఉంటుందని మాట సందర్భంగా చెప్తూ, నేను రెండు రోజుల కింద కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా సెస్ పాలకొల్లుకు సంబంధించినట్టు కూడా వారం రోజుల సమస్య కూడా పరిష్కారం అవుతుంది. కోర్టుకు సంబంధించిన అంశంలో కూడా మీరు ఒకసారి కూర్చొని చర్చించుకుంటున్నట్టయితే అది కూడా మూడో దశలో దానికి సంబంధించిన వాళ్ళతో కూడా ఏదైతే నూట ఇరవై ఏడు యూనిట్లు దానికి సంబంధించి కూడా ఒకసారి చర్చ, ఆ అంశం కూడా చర్చ చేయడానికి కోసం ప్రభుత్వం ద్వారా మీకు సహకారం అందించడానికి కోసం కూడా సిద్ధంగా ఉంటామన్నమాట. కొన్ని అంశాలు చెవులో చెప్పుకోవాలి, కొన్ని అంశాలు బహిరంగ చెప్పుకోవాలి. ఇక్కడ కొన్ని చెవులు చెప్పుకునేవి ఇక్కడ చెప్పే పరిస్థితి లేదు కాబట్టి మీ అందరికీ కూడా తెలుసు, చాలామంది ముఖ్యులకు ఏ ఏ సమస్యలు ఉంటే ఏ విధంగా పరిష్కారం చేస్తున్నాం అనేది కూడా మీకు తెలుసు. ఇదే అండదండలు తప్పనిసరిగా ప్రభుత్వ పక్షాన మీకు అందజేస్తామని చెప్పిన మాటని సందర్భంగా తెలియజేస్తూ అందరికీ చేనేత దినోత్సవ సందర్భంగా నీ శుభాకాంక్షలను అందజేస్తా ఉన్నాను. వచ్చే జాతీయ చేనేత దినోత్సవం వరకు మీ పరిశ్రమ కొంత కొత్త పుంతలతోటి, కొత్త ఒరవడితోటి, కొత్త కొత్త కార్యక్రమాలతో ముందుకు సాగాలని చెప్పని నేను ఆకాంక్షిస్తూ, దానికి మీ అందరు మా అందరి సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా నాకు అవకాశం కల్పించినట్టు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.